అందరికీ నమస్తే. ఈరోజు నేను బంగాళాదుంపతో మీకు ఒక స్నాక్ ఐటెం చేసి చూపించబోతున్నాను. ఈ స్నాక్ ఐటెం చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక మూడు బంగాళాదుంపలు తీసుకొని వీటిని బాగా క్లీన్ చేసి పైనున్న తొక్క తీసేసి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి మూడు దుంపల్ని కూడా. ఈ దుంపల్ని ఈ విధంగా కట్ చేసిన తర్వాత ముందుగా మరిగించుకున్న వేడి నీటిలో ఈ మూడు దుంపల ముక్కల్ని మునిగేంత వరకు వేసి ఒక పావు స్పూన్ వరకు ఉప్పు కూడా వేసి ఒక ఇరవై నిమిషాల పాటు ఈ వాటర్లో ఉంచాలి. ఇరవై నిమిషాల తర్వాత ఈ నీటిలో నుంచి ముక్కల్ని మళ్ళీ తీసేసి ఒక డ్రై టవల్ మీద కానీ టిష్యూ పేపర్ల మీద కానీ ఈ విధంగా వేసి ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ముక్కలన్నీ వేగంగా డ్రై అవుతాయి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ ఒక బౌల్లో వేసుకొని రెండు స్పూన్ల వరకు ఆలివ్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు బంగాళాదుంపల్ని సీజనింగ్ అయితే చేయాలి. దానికోసం ముందుగా చీజ్ని తీసుకొని ఈ విధంగా క్రేప్ చేసి బంగాళాదుంపలపై వేసుకోవాలి. మీరైతే చీజ్ని ఇంకా చిన్నగా క్రేప్ చేసుకొని వేసుకోండి, స్నాక్ చాలా బాగా వస్తుంది. తర్వాత రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్నా పర్వాలేదు, లేదా స్కిప్ చేసినా పర్వాలేదు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఓరిగోనో పౌడర్ వేయాలి. తర్వాత ఒక పావు స్పూన్ పెప్పర్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. కారమైనా వేసుకోవచ్చు. కారం వేసుకుంటే కలర్ బాగా వస్తుంది స్నాక్కి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వెల్లుల్లి ముద్దను కూడా వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత ముక్కలకి ఇవన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్నాక్ కోసం ఆలివ్ ఆయిల్ యూజ్ చేశాను. మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. ముందు మనం వేసుకున్నవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు దాల్చిన చెక్క పౌడర్ వేసుకోండి. ఒక మూడు స్పూన్ల వరకు బ్రెడ్ క్రమ్స్ కూడా వేసుకోండి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయండి. ఇంకొక విధంగా కూడా వీటిని మిక్స్ చేయొచ్చు. ఒక మూత ఉన్న బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో వీటన్నిటిని వేసి మూత పెట్టి బాగా మిక్స్ చేస్తే ఈ సీజనింగ్ మొత్తం ముక్కలకి బాగా పడుతుంది. చూస్తున్నారు కదా, సీజనింగ్ అంతా ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు నేను ఈ స్నాక్ని ఓవెన్లో అయితే చేయబోతున్నాను. ఓవెన్లో మనకి ఒక గాజు ప్లేట్ అయితే ఉంటుంది కదా, ఆ గాజు ప్లేట్ పైన వీటన్నిటిని ఈ విధంగా పెట్టి ఓవెన్ని మనం ఒక రెండు నిమిషాల ముందు ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఆ స్నాక్ని ఓవెన్లో పెట్టి టైం సెట్ చేసుకోవాలి. స్నాక్ అయితే రెడీ అయిపోయింది. నాకు ఈ స్నాక్ అవ్వడానికి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది.
తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో ఈ విధంగా సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడైతే సాస్ని రెడీ చేసుకోవాలి. నేనైతే చీజ్ సాస్ని ఇక్కడ చేయబోతున్నాను. దానికోసం నాలుగు స్పూన్ల వరకు మిల్క్ తీసుకున్నాను, ఒక స్పూన్ వరకు చీజ్ తీసుకున్నాను, హాఫ్ స్పూన్ బటర్ తీసుకున్నాను. ఈ మూడింటిని కూడా మనం స్టవ్ మీద పెట్టి అవి మెల్ట్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. చిన్న మంట మీద దీన్ని మనం హీట్ చేసుకోవాలి. మనం వేసిన చీజ్ బటర్ మెల్ట్ అయ్యేంత వరకు కూడా హీట్ చేసుకోవాలి. ఇవన్నీ మెల్ట్ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని స్వీట్నెస్ కోసం ఒక రెండు స్పూన్ల టమాటా కచ్చప్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సాస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్నాక్ని ఆ సాస్లో డిప్ చేసుకుని తింటే స్నాక్ అయితే అద్దరిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ స్నాక్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో అవ్వండి, కమెంట్ కూడా చేయండి. Thank you.